హిడన్ కెమెరాలు లేవు ఎక్కడొక హిడెన్ కెమెరా లేదు ఎక్కడొక వీడియో బయటకు రాలేదు సో సెన్సేషనైజ్ చేయం ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఎక్కడో చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్లా సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా ఎక్కువ ఫోకస్ ఉంది మీడి ఫర్ దట్ ఫోకస్ ఐ హ్యావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని నేను నేనేమాత్రమే కాదని కానీ అక్కడ ఒక హిలెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ గా అది నెంబర్ వన్ నెంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు ఆ చేసినోడిని ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం ఎరుస్తాం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రిలీజ్ చేస్తుంది బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు అసెంబ్లీ ఉన్నట్టు మీరు చూపించండి దేర్ ఇస్ నో హిడెన్ కెమెరా ఎన్ని కదండి హిడెన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అందులో అట్టెంటివి చేయడానికి ఒక ఆడ కూతురు మహెరన్ వచ్చి అట్లా ఆరోగ్య చేసింది దీని ఆడవాళ్ళే ఇడియన్ కెమెరా అయితే ఉందా లేదా అని నేను చూటికే మిమ్మల్ని అడుగుతున్నాం మీడియో మిత్రుడు వాళ్ళు చెప్తున్నాను ఆరోగ్య అవును సార్ దొరికినాయి క్యామెరాకి అన్నది పోలీస్ వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ ఎడిన్ కెమెరా చూపించలేకపోయారు ఫ్యాక్ సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తే మనీ ఫస్ట్ మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చేది హిడెన్ కెమెరాలు ఉన్నాయంట కరెక్ట్ కాదు అది నేను చెప్పాను